మన పూర్వీకులు అడవుల్లో జీవించేవారు. వారు ఆహారం కోసం జంతువులను వేటాడేవారు. దుంపలు త్రవ్వి తినేవారు. అడవిలో దొరికే పండ్లు తింటూ జీవించేవారు. చిన్న చిన్న మార్పులతో నెమ్మదిగా వారు పంటలు పండించడం, జంతువులను పెంచడం, చెరువులు తవ్వడం, జీవనం సాగించడానికి అవసరమైన పనులు చేయడం నేర్చుకున్నారు. ఈ క్రమంలో వారి ఆహారం, రక్షణ, రవాణా కోసం కొన్ని జంతువులను మచ్చిక చేసుకున్నారు. వాటి సంతానమే ఇప్పుడు మనతో నివసించే జంతువులు. జంతువులను ఆనాటి నుండి ఈనాటి వరకు మానవులు తమ అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నారు. ఈ జంతువులు మనకు పాలిస్తాయి, గుడ్లిస్తాయి, కష్టపడి మన కోసం పనిచేస్తాయి, మన ప్రయాణానికి ఉపయోగపడతాయి, చివరకు మన జీవనాధారంగా మారిపోయాయి. కానీ మనం ఈ జంతువుల పట్ల ఎంత ప్రేమ చూపిస్తున్నాం? మన అత్యాశ వల్ల పులులు, ఏనుగులు, గద్దలు ఇలా ఎన్నో జంతువులు కనుమరుగవుతున్నాయి. ఈ వీడియోలో మనం జంతువుల గొప్పతనాన్ని, వాటి అవసరాన్ని మరియు వాటిని రక్షించాల్సిన బాధ్యతను గురించి తెలుసుకుందాం. తరతరాలుగా మనుషులు జంతువులను వివిధ అవసరాల కోసం ఉపయోగిస్తున్నారు. ఆవు, మేక, గేదె, గాడిద ఇలా అనేక జంతువుల పాలను మనం ఆహారంగా తీసుకుంటున్నాం. ఎడ్లను, దున్నపోతులను వ్యవసాయ పనుల్లో ఉపయోగిస్తున్నాం. ఇంకా ఇతర జంతువులను కూడా మనం మన అవసరాల కోసం ఉపయోగించుకుంటున్నాం. ఇంకా కొన్ని జంతువులు మనకు ప్రయాణం, వినోదం కోసము ఉపయోగపడుతున్నాయి. ఉదాహరణకి ఒంటె. ఇవి ఎక్కువగా రాజస్థాన్ ప్రాంతంలో కనిపిస్తాయి. రాజస్థాన్ ఎడారి ప్రాంతం కాబట్టి మనుషులు ఎడారి ఇసుకలో నడవడం చాలా కష్టం. అందుకే అక్కడి ప్రజలు ఒంటెలపై ప్రయాణం చేస్తారు. కొంతమంది రాజస్థాన్కు చెందిన వారు ఇతర ప్రాంతాలకి ఒంటెలను తీసుకొచ్చి పిల్లలను ఎక్కించి తిప్పుతుంటారు. ఇలా వినోదయాత్రలు చేయించి జీవనం సాగిస్తున్నారు. కొంతమంది గొర్రెల పెంపకం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వారు ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకున్న గొర్రెలు ఎదగగానే మంచి బేరం వచ్చినప్పుడు ఒకేసారి అమ్మేస్తారు. గొర్రె పిల్లలను మాత్రం అమ్మరు. వచ్చిన కొంత డబ్బుతో అప్పులు తీర్చుకొని కొంత సేవ్ చేసుకుంటారు. గొర్రెలను అమ్ముతున్నప్పుడు వారి మనసు చాలా బాధపడుతుంది. కొద్ది రోజుల తర్వాత మనసు కుదుట పడుతుంది. మళ్ళీ గొర్రెల మందను పెంచడం మొదలు పెడతారు.
ఈ విసనకర్రను చూడండి. దీన్ని గిరిజనులు అడవిలో దొరికే నెమలి ఈకలతో తయారు చేసి మార్కెట్లో అమ్ముతారు. ఎద్దుల కొమ్ములతో కొన్ని పరిశ్రమలు గుండీలను తయారు చేస్తాయి. ఇవి విదేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. ఆల్చిప్పల నుంచి ముత్యాలు తయారవుతాయి. అలాగే కొన్ని సముద్రపు జీవుల వలన గవ్వలు, శంఖాలు లభిస్తాయి. ఇంకా జంతువుల చర్మంతో బ్యాగ్స్ తయారు చేస్తారు. తేనెటీగల వలన తేనె, పట్టు పురుగుల వలన పట్టు వస్త్రాలు మనకి లభిస్తున్నాయి. గొర్రెల నుంచి వచ్చే ఉన్నితో ఎన్నో రకాల వస్త్రాలు తయారవుతున్నాయి. మనకి ఒక రాయికి మధ్య తేడా ఏమిటి? రాయి మనలాగా తనంతట తాను నడవగలదా? పెరగగలదా? రాయిలాగే ఇంకా చాలా వాటికి ప్రాణం ఉండదు. మనకు ప్రాణం ఉంటుంది. మనకు గాలి, నీరు, ఆహారం, నివాసం, దుస్తులు అవసరం. వీటితో పాటే కలిసి జీవించడం, ప్రేమ, అనురాగం, దయ, సానుభూతి కూడా అతి ముఖ్యమైనవి. జంతువులకు కూడా ఇవన్నీ అవసరమే. అయితే మనం మన చుట్టూ ఉన్న జంతువుల పట్ల కరుణ, దయ, సానుభూతి కలిగి ఉన్నామా? ఆలోచించండి. జంతువులను బాధ పెట్టడం, వాటిని హింసించడం సరైనదేనా? అవి గాయపడినప్పుడు లేదా ఆకలితో ఉన్నప్పుడు, దాహం వేసినప్పుడు, ఎండ, వాన, చలికి బాధపడుతున్నప్పుడు పట్టించుకుంటున్నామా? ప్రాణమున్న మనం కూడా అలాంటి బాధ అనుభవిస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. కొందరు పాములు పట్టుకొని బుట్టలో పెట్టి ఆడించే వాళ్ళను చూస్తూనే ఉంటాం. స్వేచ్ఛగా తిరిగే పాములని పట్టుకొని వాటికి ఆహారం పెట్టకుండా ఆకలికి అలమటించేలా చేస్తారు. పాములు అసలు పాలు తాగవు. అయినా పాము నోరు తెరిచి నోట్లో పాలు పోస్తారు. అవి పాము ఊపిరితిత్తులలోకి వెళ్ళి పాముని బాధిస్తాయి. ఆకాశంలో, చెట్లపైన స్వేచ్ఛగా ఎగిరే రామచిలుకను పంజరంలో పెట్టి జాతకాలు చెప్పిస్తారు. ఇంకా ఏనుగులను దంతాల కోసం, పులులను, జింకలను చర్మాల కోసం చంపుతున్నారు. ఇంకా ఎన్నో పక్షులను, జంతువులను వేటాడి తింటున్నారు. మనిషి పుట్టుక కంటే ముందు సంవత్సరానికి ఒక జీవజాతి మాత్రమే అంతరించేదట.
Eso, que estaba un cura, el cura que tiene el equipo de Madrid, de Pilar.
అది ప్రకృతి సహజం. కానీ ఇప్పుడు ప్రతి 20 నిమిషాలకు ఒక జాతి అంతరించిపోతుంది. ఇది చాలా భయంకరమైన విషయం.
పులి మన జాతీయ జంతువు. రాయల్ బెంగాల్ పులులు ఎక్కువగా భారత్, బంగ్లాదేశ్లో కనిపిస్తాయి. ఒకప్పుడు వేల సంఖ్యలో ఉండేవి, కానీ ఇప్పుడు కేవలం వందల్లోనే ఉన్నాయి. ఇంకా బట్టమేక పక్షి, కలివికోడి, పుంగనూరు ఆవు లాంటి జంతువుల సంఖ్య కూడా రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈ పక్షి పేరు రాబందు.
Culo ya
ఇది 2 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ పక్షి జాతి మన రాష్ట్రంలో కనిపించడం లేదు.
por cómo a los muertos.
మీ ప్రాంతంలో దీని ఆచూకీ కనపడితే వెంటనే తెలియజేయాలని తెలంగాణ జీవ వైవిధ్య మండలి విజ్ఞప్తి చేస్తున్నది. ఆచూకీ తెలిపిన వారికి 2 లక్షలు బహుమతి ప్రకటించడం విశేషం.
Culo ya por Pero me pusieron.
ఈ భూమి ఎవరిది? కేవలం మనుషులదేనా? ఈ భూమి రకరకాలైన జీవజాతులకు, అనగా చెట్లు, జంతువులు, పక్షులు, కీటకాలు, చేపలు ఇలా అన్నిటికీ చెందినది. ప్రకృతి అందరికీ సరిపడే ఆహారం, నీరు ఇస్తుంది. జంతువులు ఏ రోజుకారోజు తమకి సరిపడే ఆహారాన్ని మాత్రమే తింటాయి. అంతకన్నా ప్రకృతి నుంచి ఎక్కువగా ఆశించవు. కానీ మనిషి కావలసిన దానికంటే ఎక్కువ కూడబెట్టుకుంటున్నాడు. అందరికీ సమానమని కాకుండా అంతా నాకే కావాలని అనుకుంటున్నాడు. ప్రకృతి సంపాదనంతా తానే ఇప్పుడే అనుభవించాలని అత్యాశ పడుతూ అంతా నాదే అనే ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. కోరికలు, అత్యాశలు జీవితాన్ని దుఃఖమయం చేస్తాయని గౌతమ బుద్ధుడు ప్రబోధించాడు. భూమిపై ఉన్న అన్ని జీవులకు ప్రకృతి వనరులపై సమాన హక్కు ఉంది. పురుగు మందులు, ఫ్యాక్టరీల నుంచి వెలువడే రసాయన వ్యర్థ పదార్థాలు నీటిలో, నదులలో కలవడం వలన నీటిలో జీవించే చాలా జీవులు నశిస్తున్నాయి. మానవుడు సృష్టించిన ప్లాస్టిక్ వ్యర్థాల వలన పక్షులు, జంతువులు ఎంత ఇబ్బంది పడుతున్నాయో ఆలోచించండి. మనం పారేసిన ప్లాస్టిక్ సంచులు తిని పశువులు చనిపోతున్నాయి. ఈ కాలుష్యానికి కారణం కేవలం మానవుడే. మరి జీవ వైవిధ్యం మనం చేయాల్సిన పనులు ఏమిటి? ఈ భూమి కేవలం మనిషి ఒక్కరికి సంబంధించింది మాత్రం కాదు. జంతువులకి, పక్షులకి, చెట్లకు, ప్రతి జీవికి ఇది ఓ ఇంటి లాంటిది. మన అత్యాశ వల్ల ఎన్నో జంతువులు కనుమరుగవుతున్నాయి. అందుకే మన బాధ్యతగా ఖాళీ ప్రదేశాలలో చెట్లను నాటాలి. అడవిలో చెట్లు నరకకుండా చూడాలి. మన చుట్టూ ఉన్న జంతువుల పట్ల, పక్షుల పట్ల కరుణ, దయ, వాత్సల్యం చూపాలి. వాటికి ఆహారం అందించాలి.
చేపలు వివిధ రకాల జీవులకు నిలయమైన చెరువులు, నదులు, జలాశయాలను కలుషితం చేయరాదు. ప్లాస్టిక్ సంచులు, వ్యర్థ పదార్థాలు మొదలైనవి నీటి వనరులలో వేసి నీటిలో ఉన్న జీవుల వినాశనానికి కారకులు కారాదు. క్రిమి సంహారక మందులు, పెట్రోల్, బొగ్గు మొదలగు ఇంధనాలను విచక్షణారహితంగా వాడి పర్యావరణాన్ని కలుషితం చేయరాదు. ఇతర ప్రాణులకి, జీవజాలానికి ముప్పు తెచ్చే ఎలాంటి పనులు కూడా చేయరాదు. జంతువుల సహజ ఆవాసాలను గ్రామాలు, నగరాలు అభివృద్ధి పేరిట ధ్వంసం చేయరాదు. జంతువుల్ని ప్రేమిద్దాం, ప్రకృతిని కాపాడుదాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఇలాంటి పాఠాలని మరిన్ని వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మనమే ప్రకృతికి మంచి మిత్రులు అవుదాం. మళ్ళీ కలుద్దాం ఓ అద్భుతమైన పాఠంతో.